హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక కప్పు గోధుమ పిండితో చాలా హెల్తీ స్నాక్ Recipe అనమాట. Breakfast లో కూడా చాలా బాగుంటుంది. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె. మంచిగా కలిపేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా దీన్ని చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందామండి గట్టిగాను. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ నూనె వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. మనకి పిండి నానాలి కొంచెం. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయి తీసుకుందామండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొంచెం ఇంగువ, తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొంచెం తరిగిన కరివేపాకు వేసేసి, ఇది మనకి అల్లం కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి నూనెలో. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాము, వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే సరిపోతుంది. ఉల్లిపాయ కొంచెం మనకి ఇలా మగ్గిన తర్వాత దీంట్లో వచ్చి ఒక చిన్న క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని యాడ్ చేసేసుకుందాము. క్యారెట్ కొంచెం మనకి ఫ్రై అయిందాక చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు, తర్వాత ఒక పావు కప్పు పచ్చి బఠానీలు, ఈ రెండింటిని మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నామండి. వాటిని మ్యాష్ చేసేసుకున్నాము, దాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అర టీ స్పూన్ వచ్చి ధనియా పౌడర్. ఇప్పుడు వీటన్నిటిని మనం మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇక్కడ మనం కారం అయితే యూజ్ చేసుకోలేదు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాము. పచ్చిమిర్చి కారము ఇది సరిపోతుంది. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి మీరు ఒక అర టీ స్పూన్ కారం వేసుకోవచ్చు.
చాలా easy గా అప్పటికప్పుడు అయిపోతుందండి. ఒక మంచి స్నాక్ Recipe అనమాట. మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూపిస్తాను. స్నాక్లో ఒక రకంగా బాగుంటుంది, Breakfast లో కానీ డిన్నర్లో కానీ ఒక రకంగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆపేసుకుని పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇప్పుడు పది నిమిషాల తర్వాత పిండి చూద్దామండి. చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసి పెట్టుకుందాము. మన స్టఫింగ్ కూడా చక్కగా ఆరిపోయి రెడీ అయిపోయింది. దీన్ని కూడా మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ పిండి ముద్దలు తీసుకుని మనం పల్చగా పూరీలాగా రోల్ చేసుకుందాం అనమాట. ముద్దుగా కాకుండా పల్చగా ఉండాలండి, ఎందుకంటే మనం స్టఫింగ్ అన్ని పెట్టుకునేటప్పటికల్లా ఇంకా లావ్ అయిపోతుంది. అందుకని పూరి అనేది పల్చగా చేసుకోవాలి. మనకి స్టఫింగ్ అన్నీ రెడీ అయ్యేటప్పటికల్లా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా చేసుకుని సరిపోతుంది అనమాట పల్చగా. ఇప్పుడు దీనికి మనం నూనె రాసుకుందాము. ఇప్పుడు మనం స్టఫింగ్ పెట్టుకుందామండి. బంగాళదుంప మసాలా మరీ కొంచెం కాకుండా కొంచెం ఎక్కువగానే పెట్టుకుందాము. అప్పుడే తినేటప్పుడు మనకి బాగుంటుంది టేస్టీగాను. పిల్లలకైతే ఒక మంచి బెస్ట్ స్నాక్ Recipe అండి ఇదైతేను. తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవటం అయితే చాలా easy. ఇలా ట్రయాంగిల్ షేప్లో దీన్ని ఫోల్డ్ చేసుకుందాము. అంతేనండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం మనం జెంటిల్గా ప్రెస్ చేసుకుందామండి. ఎక్కువగా ఫోర్స్ అప్లై చేయకుండాను, ఎందుకంటే స్టఫింగ్ పెట్టుకున్నాం కాబట్టి స్టఫింగ్ బయటికి రాకుండా చాలా జెంటిల్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. పల్చగా ప్రెస్ చేసుకుందామండి దీన్ని.
అంతేనండి. ఇలా అన్నిటిని మనం రెడీ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. అప్పుడే మనకి వేపుకునే దానికి easy గా ఉంటుందన్నమాట. ఇప్పుడు కడాయిలో వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ నూనె తీసుకున్నామండి. మనకి స్నాక్గా తినాలనుకోండి ఇలా కొంచెం నూనెలో మనం ఫ్రై చేసుకుందాము. కరకరలాడితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి మనకి సైడ్ డిష్ కానీ కూడా ఏమీ అవసరం ఉండదండి. పిల్లలకి కావాలంటే మీరు టమాటో కెచప్తో ఇచ్చేయచ్చు అనమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా ఎంత చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. స్నాక్గా తినాలనుకుంటే ఇలా తినేసేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకొని తీసుకుందాము. మార్నింగ్ Breakfast లో కానీ డిన్నర్లో కానీ కావాలనుకోండి ఇలా తవా వేడి చేసుకుని కొంచెం నూనె అప్లై చేసుకుని తర్వాత దీన్ని పెట్టుకుని కాల్చుకుందామండి. ఇలా రెండు పక్కల చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. ఇది మార్నింగ్ Breakfast లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ చాలా బాగుంటుందండి. ఇంకా సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదనమాట. పెరుగు ఉంటే చాలు. కీర దోసకాయ ముక్కలు, ఆనియన్ వీటితో చాలా టేస్టీగా ఉంటుంది పెరుగుతో. ఇలా రెండు పక్కల మంచిగా కాల్చుకున్న తర్వాత తీసి సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, చాలా easy గా అయిపోతుందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.